ఒక్కరు ఆరోగ్యంగా ఉంటేనే కుటుంబం ఆర్థికంగా ఎదుగుతుందని ఎస్ఎంబి ఫౌండేషన్ చైర్మన్, ఎంఆర్పీఎఫ్ వ్యవస్థాపక అధ్యక్షుడు అధ్యక్షులు ఎస్ మహబూబ్ బాషా సూచించారు. ఆదివారం నగరంలోని రోజా దర్గా వద్ద అమీలియా హాస్పిటల్ వారి సహకారంతో ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. ముందుగా శిబిరంను ఎస్ మహబూబ్ బాషా చేతుల మీదుగా రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఈసీజీ, బీపీ, షుగర్, కంటి పరీక్ష, గుండె పరీక్షలతో చేయడంతో పాటు ఉచితంగా మందులు పంపిణీ చేశారు. అనంతరం ఎస్ఎంబి ఫౌండేషన్ చైర్మన్ మహబూబ్ బాషా, అమీలియా హాస్పిటల్ వైద్యులు డాక్టర్ నిరంజన్, రెండవ బెటాలియన్ డిఎస్పీ మహబూబ్ బాషా, ఎంఆర్పీఎఫ్ రాష్ట్ర యువత అధ్యక్షులు షాయబుద్దీన్ ఖాద్రీలు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో మన తెలుగు టీవీ, వన్ టీవీ, ఆంధ్ర అక్షర సిబ్బంది షరీఫ్, సునీత, రాధారెడ్డి, జయమోహన్, అమీలియా హాస్పిటల్ డాక్టర్లు డాక్టర్ కె కావ్య, డాక్టర్ నిరంజన్, మేనేజర్లు వరప్రసాద్, ప్రాణేష్, డిఎంఓలు ప్రసన్న, రమాదేవి, ఎస్ఎంబి ఫౌండేషన్ నాయకులు, ఆసుపత్రి సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మన ఖాద్రి గారు, జిలానీ ఖాద్రి, మేము అడిగిన వెంటనే స్పందించి దర్గాలో ఆయన ఇక్కడ ఈ ప్లేస్ అంతా ఏర్పాటు చేసి ఈ షామ్యానాలు ఇవన్నీ చేయడానికి రెండు రోజుల నుంచి కృషి చేస్తున్నారు. అదేవిధంగా షోయబుద్దీన్ ఖాద్రి కర్నూలు పట్టణంలో ఒక యూత్, అదేవిధంగా ఎంఆర్పిఎఫ్ యూత్ అధ్యక్షులు, రాష్ట్ర అధ్యక్షులు, అతను కూడా ఈ కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేసి చేస్తున్నారు. వన్ టీవీ సిబ్బంది మరియు మా అక్షర సిబ్బంది, ఎంఆర్పిఎఫ్ సిబ్బంది మరియు ఎస్ఎంబి ఫౌండేషన్ సభ్యులు ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమానికి కష్టపడి చేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా వాళ్ళందరూ ఆరోగ్య ఆయుష్ ఆరోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you. Andhra Pradesh ప్రజలకి మరియు కర్నూలు ప్రజలందరికీ ఒక చిన్న విన్నపము. ఈ నెల పదమూడవ తారీఖు ఎలక్షన్లు ఉన్నాయి. ఈ ఎలక్షన్లో ప్రతి ఒక్కరూ మీ ఓటు హక్కుని వినియోగించుకోండి. అదేవిధంగా ఈ వయసు మీరిన వాళ్ళు, వృద్ధులు అందరూ దయచేసి ఉదయాన్నే ఎండ కన్నా ముందు పోయి మీ ఓటు హక్కుని వినియోగించుకోండి. ఎందుకంటే ఎండలు చాలా తీవ్రంగా ఉన్నాయి. దయచేసి ప్రతి ఒక్కరు ఓటేయండి. అది ఎవరికి వేస్తారనేది అది మీ ఇష్టము. కాకపోతే ఓటు హక్కును వినియోగించుకోండి. ఎండలు ఉన్నాయి కాబట్టి ఎండలకు భయపడి ఇంట్లో పడుకోబాకండి. ఉదయాన్నే వెళ్ళిపోయి ఓట్లు వేసేయండి. ఎండ తగ్గిన తర్వాత వెళ్ళి ప్రతి ఒక్కరు ఓటు హక్కును వినియోగించుకోండి.
సో యాజ్ అ డాక్టర్ ఒక సలహా ఎస్పెషల్లీ this సినారియోకి ఇవ్వాలంటే, కంపేర్ టు లాస్ట్ ఇయర్స్ కొంచెం ఎండ చాలా ఎక్కువ ఉంది. So because of heat waves two three degrees ఎక్కువనే ఉంది. సో యాజ్ అ డాక్టర్ ఒకరి సలహా ఇవ్వడం ఏంటంటే, ఎస్పెషలీ ఏజ్డ్ పీపుల్ అంటే forty years, fifty years, sixty years ఎవరు ఉన్నారో కొంచెం చాలా జాగ్రత్తగా ఉండాలి. అండ్ హైడ్రేషన్ అంటే చాలా ఇంపార్టెంట్. అంటే ఎక్కువ నీళ్లు తాగాలి. ఈ ఓఆర్ఎస్ ప్యాకెట్లు కూడా దొరుకుతాయి. ఓఆర్ఎస్ ప్యాకెట్ కలిపి నీళ్లు తాగాలి. మీరు బయటికి వెళ్ళాల్సిన అవసరం వస్తే కొంచెం గొడుగు యూస్ చేయడము, లేకపోతే ఒక తడి టవల్ యూస్ చేయడము.
తలకి చుట్టుకోవడం కొంచెం చే- అలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని చాలా, that is very important. ఈ సినారియోకి చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే చాలా హీట్ స్ట్రోక్ కేసు మేము చాలా చూస్తున్నాం. ఒకసారి హీట్ స్ట్రోక్ వస్తే ఛాన్సెస్ ఆఫ్ అంటే బీపీ పడిపోవడం, మళ్ళీ కిడ్నీ ఫెయిల్ అవ్వడం, లివర్ ఫెయిల్ అవ్వడం, బ్రెయిన్కి స్ట్రోక్ రావడం, సో ఇలాంటి ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి. సో ఈ ఒక్క ఈ పర్టికులర్ ఈ సీజన్కి ఒక పర్టికులర్ సజెషన్ అంటే ఇదే. సో మిగతావన్నీ సార్ డీటెయిల్గా చెప్పారు. So thank you.
Yeah.